హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేనైతే అన్నం తింటున్నా. నాకైతే ఈరోజు అన్నం తినాలంటే మస్తు వాంతికి వస్తుంది అన్నట్టు. అసలు అన్నం తినాలంటే నేను నిజంగా చెప్తుంటే కూడా వాంతికి వస్తుంది. ఎందుకంటే ఈరోజు ఇంకా మా అత్త మొత్తం బట్టలలో బాత్రూమ్ అయింది అన్నట్టు. ఇంకా ఆమె బాత్రూమ్ పోతే ఇంకా అలవాటు లేదు కదా నాకు. ఇంకా ఆమె పెద్ద వయసు అయింది అన్నట్టు. ఆమె వయసుకి ఆ బాత్రూమ్ అదంతా శుభ్రం చేసి ఒక త్రీ ఫోర్ టైమ్స్ బాత్రూమే కడగాల్సి వచ్చింది. ఇంకా అదంతా చూసి చేసేసరికి ఈరోజు అన్నం తింటుంటే వాంతికి వస్తుంది నాకు. అసలు నిజంగా నా పరిస్థితి నేను ఎందుకు చెప్తున్నా అంటే, ప్రతి ఒక్క అత్తలు మంచిగా ఉన్నప్పుడు మంచిగా చూసుకోండి మీ కోడళ్ళని. ఎందుకంటే ఈ వయసులో మొత్తం మూలకు పడ్డ తర్వాత ఖచ్చితంగా కోడలే చేయాలి. ఎవరు చేస్తారండి? మీకు బిడ్డలు వచ్చి చేస్తారా? చేయరు కదా. ఎవరమైనా, నేనైనా సరే, ఈవెన్ నేనైనా ఒక రోజుకి ప్రతి ఒక్కరం ముసలోళ్ళమైతాము, ప్రతి ఒక్కరం అడ్డం పడతాం. కాకపోతే ఉన్నన్ని రోజులు మంచిగా మంచితనంతో ప్రేమిస్తూ మంచిగా ఉన్నామనుకోరి, మనం చేసిన మంచి విషయాలు ఈ వయసులో జ్ఞాపకం చేసుకుంటారు అన్నట్టు. వాళ్ళని మీరు మంచిగా ఉన్నప్పుడు, కొన్ని ఒక్క రూపాయి డబ్బులు ఉన్నప్పుడు, కొన్ని పైసలు ఉన్నప్పుడు వాళ్ళని టార్చర్ చేసి వాళ్ళకి ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా, హెల్ప్ చేయకుండా, ఆపదలలో సహాయం చేయకుండా అట్లా ఉంటారు కదా. అట్లా ఎవ్వరు ఉండొద్దు అని నేను చెప్తున్నా. ఈ వీడియో చేసి అన్నం తింటూ మరి ఎందుకు చేస్తున్నా అంటే, కనీసం అన్నం కూడా తినాలనిపిస్తలే, అట్లా చేయాల్సి వస్తుంది అన్నట్టు పరిస్థితి. చేస్తాము, కాదంటలేము. వాళ్ళ వయసు ఇప్పుడు ఒక రోజుకి నేను రావాల్సిందే, నాకు ఒకరు చేయాల్సిందే, కానీ మన దగ్గర మంచి క్రియలు కనబడాలి. అత్త అంటే కూడా తల్లిలాగా ప్రేమించాలి, తల్లి తల్లిలాగా ప్రేమించాలి. అత్త కూడా అట్ the same time కోడల్ని కూతురులాగా ప్రేమించాలి. ప్రతి ఒక్క అత్తకు నేను వార్నింగ్ ఇస్తున్నా, నిజంగా అండి. మంచిగా ఉన్న రోజులు మీ కోడళ్ళతో మంచిగా ఉండండి, మంచిగా మాట్లాడండి, వాళ్ళకి ఏదైనా ఆపద వస్తే సహాయం చేయండి. నిజంగా మా అత్త అయితే మంచిగా ఉన్నప్పుడు మాకు ఏ ఆపదలో సహాయం చేయలేదండి. కాకపోతే ఇప్పటికి నేను మా అత్తను ప్రేమిస్తా, ఎందుకంటే దేవుడు ఏం చెప్పిండు, ప్రేమించాలి అని చెప్పిండు. ఇంకా తప్పదు, ఆమెను ప్రేమించాలి. ఇంకా ఈ వయసులో మేము చూడకపోతే ఆమెను ఇంకెవరు చూస్తారులే అనేసి మేమే చూస్తున్నాం అన్నట్టు తీసుకొచ్చుకొని మంచిగా ఉన్నప్పుడైతే మా అత్త కనీసం ఒక్క రూపాయి కూడా మా ఆపదలో ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలే. అయినా సరే ఈ వయసులో ఆమెకి ఏది జ్ఞాపకం చేయొద్దు, గుర్తు చేయొద్దు అని ఆమెకి ఏమీ చెప్పకుండా ఇంకా మొత్తం మూలకు పడిపోయింది, మంచంలో పడుకుంటుంది, ఏదో కొంచెమే పెట్టింది తింటుంది. ఈ వయసులో ఆమెను ఎందుకు ఏం టార్చర్ ఏం అనొద్దు, ఎందుకంటే చనిపోయేటోళ్ళతో ఇక కొద్ది రోజులు వాళ్ళ లైఫ్ లాస్ట్, ఇంకా కొద్ది రోజులే ఉండే టైం కదా, కొన్ని సంవత్సరాలు మాత్రమే, కొద్ది రోజులు మాత్రమే ఉండగలుగుతారు. వాళ్ళని ఎందుకు ఏమనొద్దు అనేసి మంచిగా అయితే చేస్తున్నా. ఇంకా దేవుడే చూసుకుంటాడు కదా, దేవుడైతే పుణ్యం ఇస్తాడు. ఎవరైనా సరే అత్తామామని అట్లా వాళ్ళు ఏం చేయలే, ఏం పట్టించుకోలే అని ఈ వయసులో ఈ సిచ్యువేషన్లో వదిలేయొద్దు, అది కూడా గుర్తుపెట్టుకోండి. అస్సలు వదిలిపెట్టొద్దండి నిజంగా.
నేను చెప్పేది ఏంటంటే వాళ్ళు సంపాదించినా సంపాదించకపోయినా కొడుకులు కని పెంచినందుకు ఖచ్చితంగా కొడుకుల బాధ్యత అది చూడాలి, కోడలి బాధ్యత చూడాలి. వాళ్ళు నాకు అది చేసిర్రు, ఆ టార్చర్ పెట్టిర్రు, ఈ టార్చర్ పెట్టిర్రు, ఈ చనిపోయే ముందా నీకు అవన్నీ గుర్తొచ్చేది? మంచిగా ఉన్నప్పుడు మాట్లాడుకోవచ్చు కదా. నాకు అసలు ఎంత పిచ్చి కోపం వస్తుందంటే తల్లిదండ్రులను ప్రేమించనోడు శాపగ్రస్తుడు. నిజంగా మేమైతే చూస్తున్నాము. ఇంకా మా అత్త మామకైతే మేమే సేవలు చేస్తున్నాము. ఒక అరవై వేలు దాకా అప్పులు తెచ్చి అప్పు తెచ్చి మరి మాకు ఒక్క రూపాయి వాళ్ళు పెట్టలే, కానీ మేము ఇప్పుడు అప్పు చేసి వాళ్ళకు ట్రీట్మెంట్ చేపిస్తున్నాం. మా మావయ్యకు బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది అన్నట్టు. ఇన్ని రోజులు మా సారే హాస్పిటల్ నుండి ఇప్పుడు ఇంటికి తీసుకొచ్చినాం. చాలా ఖర్చు అవుతున్నాయి. నేనైతే ఇంక అందుకే మిషన్ కూడా ఎక్కట్లే. ఇదిగో ఈరోజు మిషన్ అంతా శుభ్రం చేస్తున్నా, ఈ విధంగా తుడుస్తున్నా అన్నట్టు. ఇంకంత శుభ్రం చేసుకొని ఇంకా ఏదో ఒకటి కుట్టకుంటే వెళ్ళదు కదా, కనీసం కూరగాయలకు ఖర్చులకు అన్న కావాలి. ఇంక ఇద్దరం ఇద్దరము వాళ్ళిద్దరికీ చెరొకరం చేయడమే అవుతుంది మా పని. మా సారు మా మావయ్యని చూసుకోవడం అవుతుంది, నేను పొద్దున్న దాకా మా అత్తకు చేయడమే అవుతుంది. అంటే వాళ్ళకి ఫుడ్ పెట్టడము, పాలు ఇవ్వడము, ఇంక ఇట్లా బట్టలలో బాత్రూమ్ పోతే ఆ బట్టలు విండాలన్నా కూడా వాంతికి వస్తుంది. ఇంకా బట్టలు పడేయడము, కొత్త బట్టలు తేవడము, అట్లా వాళ్ళకి ఇంకా వాటర్ పెట్టడము, సౌకర్యాలు అన్నీ చూసుకోవాలి కదా. ఇవన్నీ చేసేసరికి నేను అసలు కుట్టలేకపోతున్నా. గిరాకు కూడా నాకు కుట్ట కుట్టే కుట్టేవి ఉన్నాయి, కానీ నాకు కుట్టడానికి టైం ఉండట్లేదు. ఇంకా టైము అనుకుంటా కూర్చుంటే నాకు ఇంకా కూరగాయలకు కూడా అప్పు తెచ్చుకొని తినాల్సి వస్తుంది. ఇంకా కూర్చొని తింటే ఏమంటారు, గుట్టలు కూడా కరిగిపోతాయంట. ఇంకా మేమైతే ఇప్పుడు ఒక ఇరవై రోజుల నుంచి మా అత్త మామకు ఉచితంగా సేవలు చేసుకుంటూ మేము అప్పులు చేసుకుంటూ వాళ్ళకి అప్పులు తెచ్చి పెట్టుకుంటూ ఉన్నాం అన్నట్టు. ఇంక ఇట్లుంటే పరిష్కారం కాదులే అనేసి ఇంకా మా సార్ కూడా ఈరోజు ఇంకా తన పనికి తను వెళ్ళిపోయిండు. నేనైతే ఇంకా మిషన్ స్టార్ట్ చేసిన. ఇంకా రేపైతే ఒక రెండు మూడు ఫ్రాక్స్ ఉన్నాయి అన్నట్టు, నాకు పిల్లల ఫ్రాక్స్ ఉన్నాయి, నెక్స్ట్ ఒక రెండు బ్లౌజులు ఉన్నాయి. ఇంక ఇవైతే ఇప్పుడు ఈ మిషన్ అంతా క్లీన్ చేసుకొని ఆయిల్ వేసుకొని ఇప్పటికే త్రీ థర్టీ త్రీ ట్వంటీనా త్రీ థర్టీనా ఏమో అవుతుంది. ఇంకా నేను ఇంతకుముందే ఫుడ్ తినుకుంటూ మీతో మాట్లాడినా కదా, సరిగా అన్నం తినక కూడా నాకు నీరసం అనిపిస్తుంది అన్నట్టు. ఇంకా నాకు ఆ బాత్రూమ్స్ కడగడము, ఆమె అట్లా చేసుకున్నవి అవన్నీ శుభ్రం చేసేసరికి నాకు జర వాంతికి అనిపిస్తుంది, మంచిగా అనిపిస్తలేదు అన్నట్టు. అట్లా ఇంకా ఈ అప్పులు చేసి పెడుతున్నాం కదా అనే ఆ డిప్రెషన్లో కూడా నాకు ఈ వర్క్ సరిగా చేయలేకపోతున్నా. ఇంకా అట్లా అనుకుంటూ ఆలోచించుకుంటూ కూర్చుంటే ఖర్చులు అయితే వెళ్ళవు, కనీస అవసరాలు అయితే తీరవు. కాబట్టి మిషన్ ఎక్కినండి. రేపైతే ఇంకా స్టార్ట్ చేసేస్తా. ఈరోజు కూడా కటింగ్ చేస్తా. Okay, bye friends.